మీనరాశి వార్లకి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గ్రహస్థితిలో అటు షష్ఠ స్థానముందు రవి బుధులు యోగిస్తూ ఉన్నారు, పంచమంలో శుక్రుడు యోగిస్తూ ఉన్నారు, చంద్రబలం ఉన్నది. 4 గ్రహాల తాలూకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా గ్రహణ గోచారము అనేటువంటి దాన్ని పరిశీలన చేసినప్పుడు వ్యయస్థానమందు గ్రహణం పట్టడం అనేటువంటిది కొంత వ్యతిరేకమైన ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఇది స్థాన చలనాన్ని, ప్రత్యేకించి స్థానం మార్పుని సూచిస్తూ ఉంటుంది, నిద్రాభంగాన్ని సూచిస్తూ ఉంటుంది, మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమవుతూ ఉంటుంది. ప్రత్యేకించి ధన నష్టానికి కూడా ఈ గ్రహస్థితి సంకేతము. అందుకని ఈ వారం రోజుల్లో ఎక్కడా పెట్టుబడులు పెట్టకూడదు, ఇన్వెస్ట్మెంట్లు చేయకూడదు, ఏ విధమైనగాను ఎవరికి కూడా డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. ఇలా ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో తటస్థంగా ఉండడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ రాశి వారిలో ప్రత్యేకించి వ్యయస్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి యథాశక్తి ఖచ్చితంగా సోమవారం నాడు గ్రహణ సంబంధమైనటువంటి దోష నివారణ కొరకు దానాన్ని చెయ్యాలి. అలాగే ఈ వారం రోజులు కూడా ఏ విధమైనటువంటి ముఖ్యమైన పనులు పెట్టుకోకుండా ప్రతిరోజు వీలుంటే శివాలయాన్ని దర్శించి శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేసి నంది దగ్గర దీపారాధన చేస్తూ ఉండడం ద్వారా ఈ గ్రహణ సంబంధమైనటువంటి దోషం నుండి బయటపడతారు. అలాగే ఇది స్థానచలనాన్ని, దేశాంతరవాసాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో పోటీ పరీక్షలలో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని అభివృద్ధి చేస్తూనే కొంత ఆరోగ్యపరంగానూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అమ్మయ్య మనకు ఒకటి తగ్గింది అనుకునేసరికి ఇంకోటి ఏదో ఒకటి చిన్నది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీనరాశి వారు దృష్టిలో పెట్టుకుని ఈ వారం రోజులు కూడా చక్కగా పరమేశ్వర ఆరాధనలో ఉండగలిగితే ఈ గ్రహస్థితి నుండి పూర్తి స్థాయిలో బయటపడతారు. అలాగే అనుకూలించేటువంటి గ్రహాలు ఎలాగో ఉండనే ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న విషయాలకి, అంటే తినడానికి, ఉండడానికి, ఉద్యోగానికి వాటికి ఏ విధమైనటువంటి లోపము ఉండదు. ప్రత్యేకించి ఏదైనా క్రియాశీలకమైన ఒప్పందాలు, పెట్టుబడులు, లేదా ఎవరినైనా కలవడం, ఎవరికైనా మాట ఇవ్వడం, ఇటువంటి విషయాల్లో మాత్రం 1కి 100 సార్లు ఆలోచన చెయ్యాలి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరిన్ని శుభ ఫలితాల కోసమై శివాలయానికి వెళుతూ ఉండండి. ప్రతిరోజు పరమేశ్వరుడి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఉమామహేశ్వర స్తోత్రం కానీ శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం కానీ పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు. స్వస్తి.